Telugu cinema ఇండస్ట్రీలో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్కి చాలా మంచి గుర్తింపు అయితే ఉంది. ఆయన చేసిన సినిమాలన్నీ మంచి విజయాలను సాధించటమే కాకుండా ఆయనకంటూ ఒక గొప్ప గుర్తింపును కూడా తీసుకొచ్చి పెట్టాయి. మరి ఇలాంటి సందర్భంలోనే ఇక మీదట ఆయన చేయబోయే సినిమాలు ఎలాంటి సక్సెస్లను సాధిస్తాయి, తద్వారా ఆ సినిమాలతో ఆయన ఎలాంటి గుర్తింపును సంపాదించుకోబోతున్నాడు అనేది కూడా తెలియాల్సి ఉంది. ఇక ఇక్కడి వరకు బాగానే ఉన్నప్పటికీ power star pawan kalyan ప్రస్తుతం పాలిటిక్స్లో చాలా బిజీగా ఉన్నాడు. అయినప్పటికీ ఆయన మూడు సినిమాలను సెట్స్ మీద ఉంచాడు. మరి ఆ సినిమాలు ఎప్పుడు పూర్తి చేస్తాడు, ఎప్పుడు రిలీజ్ చేస్తాడు అనే విషయాల మీదనే సర్వత్రా ఆసక్తి అయితే నెలకొంది. మరి ప్రస్తుతం అందుతున్న సమాచారం ప్రకారం అయితే ఈ సినిమాతో యావత్ ఇండియన్ సినిమా ఇండస్ట్రీ మొత్తాన్ని తన వైపు తిప్పుకోవాలనే ప్రయత్నం చేస్తున్నాడు. మరి ఈ సినిమాలు సూపర్ సక్సెస్ అయినా కాకపోయినా కూడా pawan kalyan తన అభిమానుల కోసం సినిమాలు చేస్తాడు అని కొంతమంది సినిమా మేధావులు సైతం వాళ్ల వాళ్ల అభిప్రాయాల్ని తెలియజేస్తున్నారు. ఇక ఇలాంటి క్రమంలోనే ఈ మూడు సినిమాలు తర్వాత trivikram డైరెక్షన్లో ఒక భారీ సినిమా చేసి సూపర్ సక్సెస్ని సాధించి అప్పటి నుంచి సినిమా ఇండస్ట్రీకి బ్రేక్ ఇవ్వాలని pawan kalyan అనుకుంటున్నట్టుగా కొంతవరకు సమాచారం అయితే అందుతోంది. ప్రస్తుతం ఆయన అనుకున్నట్టుగానే trivikram డైరెక్షన్లో మరో సినిమా చేయబోతున్నాడా లేదా అనే విషయాలు తెలియాల్సి ఉన్నాయి. ఇప్పుడు trivikram ధనుష్తో గాని సూర్యతో గాని ఒక సినిమా చేయటానికి సన్నాహాలు చేసుకుంటున్నాడు. మరి ఈ సినిమా తర్వాత పవన్ కళ్యాణ్తో సినిమా చేస్తాడా లేదంటే అల్లు అర్జున్తో సినిమా చేసే అవకాశాలు ఉన్నాయా అనేది తెలియాలంటే మాత్రం మరికొద్ది రోజులు వెయిట్ చేయాల్సిందే. ఇప్పటికే pawan kalyan భారీ సక్సెస్ సాధించి చాలా సంవత్సరాలవుతోంది. ఒక రకంగా ఆయన సినిమా ఇండస్ట్రీలో సినిమాలు చేయాలని పెద్దగా లేకపోయినప్పటికీ తన అభిమానులను నిరాశపరచకూడదు అనే ఉద్దేశంతోనే ఇటు సినిమాలు చేస్తూ అటు పాలిటిక్స్లో కూడా చాలా బిజీగా కొనసాగుతున్నాడు. మరి ఏది ఏమైనా కూడా pawan kalyan రెండు పడవల మీద సక్సెస్ఫుల్గా ప్రయాణం చేస్తూ ముందుకు సాగుతున్నాడు.